Sikharam రచన శ్రీమతి టి. భార్గవ గారు. చదువుతున్నది దేవి. రెండో ఎపిసోడ్. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెళ్ళాం మీద పెత్తనం చలాయించిన సాధారణమైన మగవాడినే. అన్ని విషయాల్లోనూ ఫైనల్ నిర్ణయం నాదే. నా భార్య ఇష్టాలను లెక్క చేసేవాడిని కాదు. ఒక్క ఈ దత్తత విషయంలోనే నా భార్యని తృప్తిపరచాలి అన్న ఆత్రంలో ఆమె మాట విన్నాను. వినకపోయుంటే తను ఇంకా కొన్నాళ్ళు బ్రతికుండేది. అది ఇలా బెడిసికొట్టింది. నా కొడుకుతో సహా నన్నెవరూ తిన్నావా అని అడగలేదు. వంటావిడ ఒక ప్లేట్లో భోజనం తెచ్చి టేబుల్ మీద పెట్టి తినమని చెప్పి వెళ్ళిపోయింది. తినబుద్ధి కాలేదు. ఎంతమంది పని మనుషులున్నా వంట మాత్రం నా భార్య చేసేది. నేను తయారు చేసే భోజనం తిని నా భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటూ చేసేది. ఆమె చేతి భోజనం అమృతంలా ఉండేది. ఆమె కోరినట్టే ఈరోజు వరకు నాకు నా వయసు వాళ్ళందరికీ వచ్చే మామూలు వ్యాధులు షుగరు, హైపర్ టెన్షన్ కూడా రాలేదు. భోజనం క్షణం ఆలస్యమైతే ఆకలికి ఆగలేక నా భార్య మీద రంకెలు వేసేవాడిని. ఇవాళ ఎదురుగా కంచం నిండా భోజనం ఉంది, వడ్డించే భార్య మాత్రం లేదు. ఆరోగ్యం నాకిచ్చి ఆమె అంతర్ధానం అయిపోయింది. తినబుద్ధి కాలేదు. ఆకలి చచ్చిపోయింది. అలాగే నిద్రపోయాను. తెలతెల వారుతుంటే మెలకు వచ్చింది. కిటికీ మెస్లోంచి పావురాలు తమకి ఆహారం పెట్టే దాత కనిపించక ఆరాగా తొంగి చూస్తున్నాయి. అప్పుడు అనిపించింది నాకు, ఎక్కడ నేను ఏమర్పాటునైనా ఒక్క క్షణమైనా విస్మరించకుండా ఆమెనే గుర్తు చేసుకోవాలని కాబోలు. బయటనున్న సకల చరాచర జీవకోటి, ప్రాణం లేని కుర్చీ, బల్ల, పుస్తకం ఒకటేమిటి, అన్ని వస్తువులు కూడా తమ ఆత్మీయ నేస్తమైన నా భార్యనే గుర్తు చేస్తున్నాయి. ఒక్క నా కొడుకు తప్ప. మొహం కడుక్కున్న పనులు ముగించుకొని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని పేపర్ చేతిలోకి తీసుకున్నాను. అక్కడ నా కొడుకు రక్త సంబంధికులందరూ గుమికూడి కాఫీలు తాగుతున్నారు. ఏదో సీరియస్గా చర్చించుకుంటున్నారు. నా రాక చూసి అందరూ నిశ్శబ్దం అయిపోయారు. వంటావిడ కాఫీ తెచ్చిపెట్టింది. అంటుంటే ఆ సంఘటన కళ్ళ ముందు ప్రత్యక్షమైంది ప్రభాకరానికి. డాడీ తన పక్కనే సోఫాలో కూర్చుంటూ నెమ్మదిగా పిలిచాడు దత్తుడు. ఏమిటన్నట్టు తల తిప్పి చూశాడు ప్రభాకరం. మా నాన్న మీతో ఏదో మాట్లాడాలట. మా నాన్న అన్న మాట ములుకులా గుచ్చుకుంది ప్రభాకరానికి. అయినా పైకి తేలకుండా ఏమిటి అన్నట్టు చూశాడు.
దత్తుడి తండ్రి వచ్చి పక్క సోఫాలో కూర్చుంటూ అందుకున్నాడు. ఏం లేదు, వాడిని పెంచుకోవాలని పట్టుబట్టిన ఆవిడ ఎలాగూ లేరు, అందుకని రెట్టించాడు ప్రభాకరం. మీరు పెద్దవారు అవుతున్నారు కదా, ఎప్పుడు భగవంతుడి నుంచి పిలుపు వస్తుందో ఎవరికీ తెలియదు. ఆస్తి వాడి పేరున వీలునామా రాసేస్తే. ఉలిక్కిపడ్డాడు ప్రభాకరం. అంటే ఇందాకటి నుంచి వీళ్ల చర్చ ఆస్తి కోసం అన్నమాట. తల్లిపోయి 24 గంటలు గడవక ముందే ఈ పాములు విషం కక్కడం మొదలుపెట్టాయన్నమాట. ఆయన మనసు వికలమైంది. ఇప్పుడు ఆస్తి పంపకాలు చేయాల్సిన అర్జెన్సీ ఏమొచ్చింది? కోపాన్ని అదుపు చేసుకుంటూ అన్నాడు ప్రభాకరం. వాడు మీ దత్తత కొడుకే కానీ సొంత కొడుకు కాదు కదా. పైగా పెంపకం వచ్చే ముందు మనం ఎలాంటి రాతకోతలు రాసుకోలేదు. అదీగాక మీరు ధనవంతులు, 10 ఏళ్ళు చిన్నవాడిగా అగుపిస్తారు. ఎప్పుడేం బుద్ధి పుడుతుందో, అందుకని మా జాగ్రత్తలో మేము ఉన్నాం. నా తదనంతరం ఆస్తికి వారసుడు వాడే. చావింట్లో వాదనలు వాదించుకోవడం కోసం శాంతాన్ని అరువు తెచ్చుకుంటూ ముభావంగా అన్నారు. తదనంతరం కదా, ఇప్పుడు కాదు. ఒకవేళ మీకు మరో పెళ్లి మీదకి మనసు పోతే, మగవాడికి ఎంత వయసు వచ్చినా పిల్లల్ని కనే శక్తి ఉంటుంది. అప్పుడు జేవురించిన ప్రభాకర మొహం చూసి భయంతో దత్తుడి తండ్రి గొంతు వాక్యం పూర్తి చేయలేకపోయింది. ప్రభాకర మొహం కోపంతో ఎర్రబడిపోయింది. చనిపోయిన భార్య పెద్ద కర్మ పూర్తి కాలేదు, అప్పుడే బేరసారాలు మొదలుపెట్టారు. మీరు భయపడక్కర్లేదు. 60 ఏళ్లు దాటినా నాలో నా భార్య జ్ఞాపకాలు సజీవంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలోనూ నా భార్య స్థానంలోకి మరో ఆడదాన్ని రానివ్వను. ఓకే, మరో పెళ్లి చేసుకోరు, ఒప్పుకుంటాం. మావాడి ప్రవర్తన మీకు నచ్చకపోతే మరో బిడ్డని పెంపకం తీసుకోవచ్చుగా. స్టాప్ the nonsense అరిచాడు ప్రభాకర్. ఆవేశంతో నిలువెల్లా వణికిపోయాడు. ఈ దత్తత నాకు ఇష్టం లేకపోయినా నా భార్య బలవంతం మీద పెంపకం తీసుకున్న నిజం వాళ్ళకి తెలుసు. ఎలాగో అలా ఆస్తి పంపకం చేసేస్తే తన వాటా తీసుకుని దత్తుడు ఎక్కడ ఉండకుండా వాళ్ళ అమ్మా నాన్నలతో వెళ్ళిపోవచ్చు. ఎలాగో వాడు ఆ పంచన చేరేవాడే. రభస చేసి సగం ఆస్తి కూడా రాబట్టుకొని వెళ్ళాలని వాళ్ళ అమోఘమైన ఆలోచన. ఈ గోలంతా అందుకే. సరే, అలాగే చేద్దాం. వాళ్ళమ్మ పెద్ద కర్మ పూర్తి కాగానే ముందు కాగితాలు రాసేసుకుంటే ఎలాంటి అపోహలు లేకుండా నిశ్చింతగా అమ్మ కర్మ చేసుకోవచ్చు. మీకు ఆస్తి పంపకం ఇష్టం లేకపోతే నాకు పెంపుడు తల్లి కర్మ చేయడం వీలు పడదు, దత్తుడు ఖచ్చితంగా అన్నాడు. అసహ్యం వేసింది ప్రభాకరానికి. దత్తుడు చిన్న పిల్లాడుగా ఉన్నప్పుడు వాడి అవసరాలు తీర్చడం కోసం తన సరదాలన్నీ మానుకుంది నా భార్య. వాడి నవ్వులో తన ఆనందం వెతుక్కుంది. వాడు కుయ్యమంటే అల్లాడిపోయేది. అహోరాత్రాలు పెంపుడు కొడుకు కోసం తాపత్రయపడిన తల్లికి మానవత్వాన్ని కూడా మర్చిపోయి ఆస్తి పంచకపోతే కర్మ చేయనంటున్నాడు ఆ కొడుకు. చెప్పండి డాడీ, నేను మీ కొడుకుని అయితే పంపకాలు చేయండి. కాకపోతే కన్నతల్లి తండ్రి బ్రతుకున్న కొడుకు ఇతరులకి కర్మ చేయకూడదు కాబట్టి నేను మానుకుంటాను.
13వ నాడు పుణ్యావాచనం అయ్యాక వాటాలు వేస్తాను. మీరప్పటిదాకా ఆగగలిగితే ఆస్తిలో వాటా వస్తుంది. ఇక కర్మ చేయడం చెయ్యకపోవడం నీ ఇష్టం. కొడుకు లేకపోయినా భర్తను నేను ఇంకా బ్రతికే ఉన్నాను. నా మాట మీద నమ్మకం లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. నిక్కచ్చిగా కటువుగా చెప్పి విసురుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు ప్రభాకరం. తనకి దత్తుడి మీద ప్రేమ వాడి తల్లితో పాటే చచ్చిపోయింది. పెంచిన మమకారం ఏ కొసరైనా మిగిలి ఉంటే అది ఈనాటి వాడి ప్రవర్తనతో పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది. మొదటిసారి ప్రపంచంలో ఎవరు దొరకనట్టు ఈ దౌర్భాగ్యుణ్ణి ఎందుకు పెంపకం తీసుకున్నాను అని తల పట్టుకున్నారు ప్రభాకరం గారు. ఇన్నేళ్లలో బిజినెస్ వ్యవహారాల్లో ఏనాడు ఒక్క తప్పుటడుగు వెయ్యలేదు, తప్పుడు నిర్ణయం తీసుకోలేదు తను. మరి దత్తత విషయంలో ఎందుకు పొరపడ్డారు? ఇలాంటి అయోగ్యుణ్ణి అంగీకరించి ఎందుకు తప్పు చేశాడు? తన అంచనా ఎక్కడ తప్పింది అని దిండులో మొహం దూర్చి ఏడ్చారు కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీ అధిపతి. మరీ ఒత్తిడి చేస్తే మొదటిగా మోసం వస్తుందన్న భయమో, నలుగురికి తెలిస్తే తమ కక్కుర్తికి ఉమ్మేస్తారన్న జంకో అప్పటికి మౌనంగా ఊరుకున్నాడు దత్తుడి కుటుంబం. ఒక్క క్షణం ఊపిరి తీసుకున్నారు ప్రభాకరం. తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్లోంచి నీళ్ళిచ్చింది లలిత. 2 గుక్కలు తాగి సీసా వెనక్కిచ్చేస్తూ 2 రోజుల తర్వాత లాయర్కి ఫోన్ చేసి వాళ్ళ ఒత్తిడి గురించి చెప్పాక బాంధవ్యాల మీద విరక్తి కలిగింది నాకు. బంధువులని సాక్షులుగా పెట్టి లాయర్ ముందు ఆస్తిని 2 భాగాలు చేశాను. ఉన్న 2 బంగ్లాలో బంగ్లా, కార్లు, కంపెనీ షేర్లు, సగం డిపాజిట్స్ వాడికి ఇచ్చేశాను. రెండో బంగ్లా, మిగిలిన సగం డిపాజిట్స్, ఓ కారు నా పేర నుంచుకున్నాను. నా పంపకం పట్ల అసంతృప్తిగా ఉన్న దత్తుడు నా భార్య పెద్ద కర్మ మొక్కుబడిగా పూర్తి చేశాడు. అస్థికలు గంగలో కలపడానికి కూడా తప్పనిసరి తద్దినమని తిట్టుకుంటూ నాతో వచ్చాడు. కాశీ నుంచి వచ్చిన మర్నాడే దత్తుడు వాళ్ళ పేరెంట్స్తో కలిసి తన వాటాకి వచ్చిన బంగ్లాకి ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. నేను ఒంటరిగా ఆ ఇంట్లో ఉండలేకపోయాను. ఇదిగో ఈ ఆశ్రమం గురించి తెలుసుకున్నాను. నా చివరి రోజులు ప్రశాంతంగా గడపాలని నిర్ణయించుకున్నాను. బిజినెస్ లావాదేవీలన్నీ దత్తుడికి అప్పచెప్పాను. కంపెనీని నిలబెట్టుకుంటాడో నాశనం చేసుకుంటాడో వాడి కర్మ. నా బంగళా అద్దెకిచ్చి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ సాత్వికమైన ఆహారం ఒక పూట మాత్రమే పెడతారు. సాయంత్రం ఫలాహారం, పళ్ళు తినొచ్చు. మంచి బుక్స్ చదువుకుంటూ భజనల్లో పాల్గొంటూ రోజులు గడుపుతున్నాను. నెమ్మదిగా మనసుకి ప్రశాంతత దొరకడం మొదలైంది. ఇక్కడికొచ్చిన ఏడాదికి ఒక రోజు సడన్గా దిగబడ్డాడు దత్తుడు. ఆశ్చర్యపోయాను. పెంచిన ప్రేమ నన్ను కొద్ది నిమిషాలు ఆవహించింది. ఎరా, నేను బ్రతుకున్నానో చచ్చిపోయానో చూద్దామని వచ్చావా? వాడి చెంపలు, వీపు, భుజాలు రాస్తూ నిష్ఠూరంగా అడిగాను. కంపెనీ లాస్లో నడుస్తోంది డాడీ, చిరాగ్గా అన్నాడు. అదేంట్రా, నిన్నటి వరకు బాగానే ఉంది కదా, ఒక్క ఏడాదిలో ఇంత తేడానా? ఏమో, నాకు ఆ ట్రిక్కులు తెలియడం లేదు. మా రెండో బావగారు కూడా జీరో పెట్టుబడితో నాతో పార్ట్నర్గా చేరారు.
ఇంటల్లుడు కదా, కాదనలేకపోయాను. దాంతో పెద్ద బావగారు తోడల్లుడిని మేమేదో నెత్తిన పెట్టుకుంటున్నామని అలిగి కూర్చున్నాడు. ఏవో కొన్ని షేర్లు అమ్మి ఆయనకి తృప్తి కలిగించాననుకో. వాళ్లతో అన్నయ్య కూడా పోటీ పడ్డాడు. వాడికి కొంత ముట్ట చెప్పాను. మొత్తం వాళ్ళకే దోచిపెట్టేశారు. మరి మన సంగతి ఏమిటి అని శోభ ఒకటే నస. చాలా చిరాగ్గా ఉంది. మీరు వచ్చేయండి, కంపెనీ వ్యవహారాలు సరిదిద్దండి అంటూ నా చేతులు పట్టుకున్నాడు దత్తుడు. దత్తుడి నోట కొత్త పేరు వినిపించి ఆశ్చర్యపోయాను. శోభ ఎవరు అడగకుండా ఉండలేకపోయాను. మీ కోడలు, ఎమ్మెల్యే గారు అమ్మాయి, బీటెక్ చదివింది. నాకు 2 ఏళ్లు జూనియర్. అనుకోకుండా 6 నెలల క్రితం హడావిడిగా పెళ్ళయింది. మీరు నా మీద కోపంతో ఇక్కడికి వచ్చేశారు. నేను వచ్చి పిలిచినా ఆ కోపం మనసులో పెట్టుకొని రారేమో అని పిలవలేదు. నిర్ఘాంతపోయాను. దత్తుడి పెళ్లి వైభోగాన్ని చూడాలని నా భార్య తహతహలాడింది. ఊహల్లో తేలిపోయింది. అలాంటిది ఇవాళ నువ్వు వస్తావో రావో అని పిలవలేదు అని సగం ఆస్తినిచ్చిన పెంపుడు తండ్రితో చెప్తున్నాడు వాడు. వాడిని చూడగానే ప్రేమతో రెపరెపలాడిన మనసు పూర్తిగా విరిగిపోయింది. వాడి పెళ్లి అక్షింతలు వేసే అర్హత కూడా లేని నేను వాడి గురించి ఆలోచించడమే పాపం అనిపించింది. రానురా, బిజినెస్ చేయాలనే ఇంట్రెస్ట్, చేసే ఓపిక మీ అమ్మతో పాటే పోయాయి. నాకు ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను. ఇక కంపెనీ బాధ్యత నీదే, నువ్వే అన్నీ చూసుకోవాలి. మీ నాన్న, బావగారులు, మన ఆడిటర్ల సలహాలు తీసుకో. కొంచెం అలర్ట్గా జాగ్రత్తగా ఉంటే సమస్యలన్నీ తీరిపోతాయి. మరీ అవసరమైతే ఫోన్ చేయి. నాకు తోచిన సలహా నేను ఇస్తాను. అంతకంటే కటువుగా అనలేకపోయాను. ఎలా డాడీ, సగం డిపాజిట్లు ఇద్దరు చెల్లెళ్ళకి ఇచ్చేశాను. సగం కంపెనీ షేర్లు అన్నయ్యకి ఇచ్చాను. మన లెవెల్కి తగ్గట్టుగా ఉండాలని కొత్త కోడలు శోభకి నగలు చేయించడానికి మిగిలింది దాదాపు ఖర్చు అయిపోయింది. బ్యాంక్ బ్యాలెన్స్ నిల్. పెద్ద బంగ్లా అని అందరం జాయింట్గా ఉంటున్నాం. ఖర్చు తడిసి మోపడవుతోంది విసుగ్గా అన్నాడు. పెదవులు బిగించి నవ్వు ఆపుకున్నాను. నేను సంపాదించి పోషించిన ఇన్ని రోజులు ఏనాడు దత్తుడి నోట రాని పదం ఖర్చు. తన వాళ్ళందరూ వచ్చి నా ఇంట్లో తిష్టవేసినప్పుడు ఖర్చు గురించి వాడు ఏనాడు ఆలోచించలేదు. పాపం, దాని ప్రతాపం ఇప్పుడు తెలుస్తోంది పిచ్చి నాగన్నకి. నీకు వినగలిగే ఓపికంటే నీకు చిన్న కథ చెప్తాను. నేను సమస్యలతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే ఇప్పుడు కథలు చెప్తున్నారంటారేంటి? దత్తుడి గొంతు అసహనంగా పలికింది. ఈ కథ మా తాతగారు మా నాన్నగారికి చెప్పారట. మీ తాతగారు నాకు చెప్పారు. అది నాకు బాగా ఉపయోగపడింది. చెప్పండి, ఏడు మొహం పెట్టి అన్నాడు దత్తుడు. ఒక ఊళ్ళో వ్యాపారి ఉండేవాడు.
న్యాయమైన లాభాలు తీసుకుంటూ నిజాయితీగా గుడ్విల్ పెంచుకుంటూ పోవడంతో అతని బిజినెస్ 3 పువ్వులు 6 కాయలు అయ్యి అభివృద్ధి చెందింది. అతడికి ఇద్దరు కొడుకులు. అతడికి పెద్ద వయసు రావడంతో ఓపిక తగ్గింది. తన ఇద్దరు కొడుకులకి వ్యాపారం అప్పజెప్పి విశ్రాంతి తీసుకోవాలని సంకల్పించాడు. కానీ ఇచ్చే ముందు ఆ ఇద్దరిలో వ్యాపారాన్ని ఇంకా వృద్ధిలోకి తీసుకువెళ్ళగలిగే సామర్థ్యం ఎవరికి ఉందో తెలుసుకోవాలని ఆ వ్యాపారం ఆ కొడుక్కి వ్యాపార లావాదేవీలు అప్పచెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. కొడుకులని పిలిచి చెరో 100 వరహాలు ఇచ్చి ఏడాది పాటు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి 100 వరహాలను 1000 వరహాలు చేసి తేవాలని పందెం పెట్టాడు. చెరో దిక్కు వెళ్లారు ఆ అన్నదమ్ములు. ఇంటింటికి తిరిగి అత్యవసర సరుకులతో పాటు పౌడరు, రిబ్బన్, తిలకాలు, రంగురంగుల గాజులు, విటమిన్ మాత్రలు, అత్తరు వగైరా అమ్ముతూ ఊళ్ళో అందరితో పరిచయం పెంచుకున్నాడు పెద్ద కొడుకు. సైకిల్ మీద బట్టలు తెచ్చి అమ్మడం మొదలుపెట్టాడు చిన్న కొడుకు. తండ్రి పెట్టిన 1000 వరహాల పోటీలో గెలుపొందాలని ఇద్దరూ శపథం పట్టారు. డబ్బు కూడబెట్టాలన్న తపనలో రోజు అన్నంలోకి 2 ఎండు ఉప్పు చేపలు పచ్చడితో వాళ్ళ భోజనం పూర్తయ్యేది. 6 నెలలు గడిచిపోయాయి. వాళ్ళ వ్యాపారాలు పుంజుకున్నాయి. ఇద్దరూ చెరు 500-600 వరహాలు కూడబెట్టగలిగారు. ఇంకొక 6 నెలలు కష్టపడితే తండ్రి వ్యాపారానికి తనే వారసుడు కావచ్చని ఎవరికి వారు ఆనందించారు. కానీ ఎల్లకాలం ఒకేలా ఉండదు. ఒకరోజు మధ్యాహ్నం 12 గంటలు అవుతోంది. ఎండాకాలం కావడంతో మార్తాండు నిప్పులు చెరుగుతున్నాడు. సైకిల్ మీద వెళ్తున్న చిన్న కొడుక్కి ఆకలి దంచేస్తోంది. ఎక్కడి నుంచో చేపల పులుసు వాసన, బిర్యానీ ఘుమఘుమలాడుతూ ముక్కులోకి దూరి ఊరించసాగాయి. ఆపుకోలేని అతగాడు ఆ భోజనం ధర అడిగాడు. ఒక వరహ అని చెప్పాడు ఆ భోజనశాల అధికారి. అమ్మో, ఒక్క వరహానా? 4 రోజుల భోజనం ఖర్చు అని ఉసూరుమన్నది అతని మెదడు. ఇలా దుబారా ఖర్చు పెట్టేస్తే పందెం గెలవడానికి డబ్బు తక్కువ అవుతుందేమో అని అనుమానించింది అతని వివేకం. ఇంకా 6 నెలలు సమయం ఉంది. ఒక్కసారి తింటే ఏమవుతుంది లెద్దు, రోజు తింటానా ఏమిటి? అయినా కడుపుకి తినడం దుబారా ఎలా అవుతుంది అని నచ్చజెప్పింది అతడి హృదయం. జిహ్వ చాపల్యంతో నాలిక జువ్వున లాగేస్తూ ఉంటే వివేకం హెచ్చరిస్తున్నా వినలేదు అతగాడు. ఆ భోజనం తినగానే నిద్ర ముంచుకొచ్చేసింది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని సత్రానికి వెళ్ళి పడుకున్నాడు. లేచాక చాలా ఫ్రెష్గా అనిపించింది. సాయంత్రం స్నేహితులు బలవంతం చేస్తే వాళ్లతో సినిమాకి వెళ్ళాడు. వాళ్ళు రాసుకునే సెంటు గుమగుమలు అతడిని వదలకపోవడంతో ఒక్కసారి ఆ సెంటు రాసుకోవాలని సెంటు బాటిల్ కొని తను రాసుకోవడం మొదలుపెట్టాడు. 2 రోజులు గడుస్తూ ఉంటే అతనికి కొత్త సరదాలు పుట్టాయి. ఒక్కసారే ఒక్కసారే అనుకుంటూ నెమ్మదిగా కోళ్ల పందాలు, బెట్లు కట్టడాలు, డబ్బులిచ్చి సుఖాన్ని కొనుక్కోవడం కూడా మరిగాడు. ఏడాది గడిచింది. ఇద్దరూ ఇంటికొచ్చారు. తన సంపాదనలో ఏదీ మిగల్లేదని చెప్పి తండ్రి ఇచ్చిన 100 వరహాలు వెనక్కి ఇచ్చాడు చిన్న కొడుకు.
పెద్ద కొడుకు మాత్రం 1000 వరహాలు తండ్రికిచ్చి పందెంలో గెలిచి తండ్రి వ్యాపారానికి అధికారి అయ్యాడు పెద్ద కొడుకు. చెప్పడం ఆపి కొడుకు వంక చూశాడు ప్రభాకరం. దత్తుడు మొహం నల్లబడింది. సూది మొన మోపే అంత అవకాశం దొరికితే చాలు రకరకాల కోరికలు, బలహీనతలు రేసు గుర్రాల్లాగా మన మీద స్వారీ చేసి మనని దిగజారుస్తాయి. రౌతుని బట్టి గుర్రం ప్రవర్తన ఉంటుంది. కోరికల గుర్రాలను ఎక్కడ అదుపులో చేసుకోవాలో తెలుసుకోవడమే సక్సెస్ మంత్రం. ఒక్క ఏడాది పాటి కోరికలకి కళ్యం వెయ్యలేని చిన్న కొడుకు ఓడిపోయాడు. నిగ్రహంతో పెద్ద కొడుకు గెలిచాడు అనునయంగా చెప్పాడు ప్రభాకర్. అంటే నేను మీరిచ్చిన ఆస్తిని పాడు చేశానంటారా? నేను ఒంటి చేపలు తిని చిరిగిన గుడ్డలు కట్టుకుని డబ్బు పోగేయాలా? తీవ్రంగా అడిగాడు దత్తుడు. వేదాంతిలాగా నవ్వాడు ప్రభాకరం. కడుపు కట్టుకొని కూడబెట్టక్కర్లేదు. అవన్నీ నీ ముందు తరాల వాళ్ళు చేశారు. భేషజాలని తగ్గించుకొని పెద్దలు ఇచ్చిన దాన్ని నిలబెట్టుకుంటూ కొత్త కొత్త టెక్నిక్లతో వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చేయాలి. ప్రతి సరదా తీర్చుకుంటూ పోతే మిగిలేది శూన్యం. అంటే నేను నా చెల్లెళ్ళకి అన్నకి వాటా ఇవ్వడం తప్పంటారా? మరీ తీవ్రంగా ఉంది దత్తుడి స్వరం. కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు ఇతరులు చెప్పడానికి నువ్వు చిన్న పిల్లాడివి కాదురా. నీ ఆలోచన క్రమం, నీ చేతులు నీ జీవన గమనాన్ని శాసిస్తాయి. మా నాన్న ఇచ్చిన కంపెనీని విస్తరించి రెట్టింపు లాభాల్లోకి తెచ్చాను నేను. లాభాల్లో ఉన్న కంపెనీని నీకు ఇచ్చాను. నువ్వు చదువుకున్నవాడివి, నీ తెలివి ఉపయోగించి అభివృద్ధి చేసుకో. ఎలా? నాణ్యత లేదన్న సాకుతో ఫారిన్ కంపెనీలు మన ప్రోడక్ట్స్ని వెనక్కి పంపేశాయి. వాళ్ళ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేసేసుకుంటున్నాయి. కంప్లైంట్ ఇచ్చాడు దత్తుడు. నాణ్యత పెంచితే సరి. నాకు నవ్వు ఆగడం లేదు వాడి ధోరణి చూస్తుంటే. అందుకే మిమ్మల్ని కొన్నాళ్ల పాటు రమ్మంటున్నాను. నేను ఒక నిర్ణయం తీసుకుంటే దానికి తిరుగుండదు. అదిగో భోజనం గంట కొట్టారు, పద వెళ్దాం, మిగిలింది తర్వాత మాట్లాడుకోవచ్చు అంటూ లేవబోయాను. నాతో మా నాన్న కూడా వచ్చారు. హోటల్లో దిగాం. ముందు నాకు ఇది చెప్పండి, మీరు నాతో వస్తారా లేదా? నిక్కచ్చిగా అడిగాడు దత్తుడు. నాకు ఒళ్ళు బగ్గున మండింది. కొడుకుని వ్యాపార వ్యవహారాలు తేల్చుకు రమ్మని తండ్రి హాయిగా హోటల్లో రిలాక్స్ అవుతున్నాడు. మర్యాద కోసమైనా వచ్చి తనని పలకరించడానికి మనసు రాలేదు అనుకుంటూ రాను తల అడ్డంగా తిప్పుతూ నోటితో నిదానంగా చెప్పాడు. అయితే ఓ పని చేయండి. ఏమిటి? డాడీ పంపకాలంటూ నిరుడు సగం ఆస్తి ఇచ్చావు కదా, మిగిలింది నీ తర్వాత నాకే వచ్చేది. అదేదో ఇప్పుడే ఇచ్చేయకూడదా? వారసత్వపు ఆస్తికి నేనే కదా హక్కుదారుణ్ణి. అయినా నీకీ వయసులో ఆస్తి ఎందుకు? నువ్విక్కడ ఆస్తి అక్కడ మేనేజ్ చేయడం కష్టం కదా. నీ వాటా కూడా నా పేర పెట్టు. ఒంటరిగాడిని, సన్యాసివి, అంత డబ్బు ఏం చేసుకుంటావు? అమ్మ తద్దినాలు, నీ తిండి ఖర్చులు తప్ప నీకేం అవసరాలుంటాయి? నీ అదృష్టం, ఎలాంటి రోగాలు లేవు, ఆరోగ్యంగా దిట్టంగా ఉన్నావు.
సో మందుల ఖర్చు కూడా లేదు. రేపు పొద్దున నువ్వు పోతే అదంతా ఆ ఆశ్రమం వాళ్ళు లాక్కుంటారు. లేదా నీ తరఫు చుట్టం ఎవరైనా నీకు మాయ మాటలు చెప్పి వాళ్ళ పేరు మీద రాయించుకొని నిన్ను బికార్ని చెయ్యొచ్చు. అందుకే మొత్తం నా పేర పెట్టావంటే ఇంకెలాంటి బాధ ఉండదు. నీకు నెలకి ఒక 5,000 పంపుతాను. రోగం వస్తే కాకితో కబురు పెట్టావంటే హాస్పిటల్ ట్రీట్మెంటు ఖర్చు పంపిస్తాను. నువ్వు చనిపోతే దినాలు గ్రాండ్గా జరిపిస్తాను. ప్రతి ఏడు మమ్మీకి తద్దినాలు తప్పకుండా పెడతాను. అది వాడి డిమాండ్. వాడి సిగ్గులేనితనానికి నా తల తిరిగిపోయింది. అయితే వాడు వచ్చింది నన్ను చూడ్డానికి కాదు, ప్రేమ వలకబోస్తూ మాట్లాడుతోంది నా పేరన ఉన్న ఆస్తి కోసం. దురాశ అనే పిశాచి వాడిని పట్టి పీక్కు తింటోంది. కానీ ఇప్పుడు నేను ఇందాక వాడికి ఇచ్చిన సలహా పాటించాలి. కాస్త జాగ్రత్తగా లౌక్యంగా మాట్లాడాలి అని అనుకున్నాను. నీ ఆలోచన బాగానే ఉంది, కానీ నీకు తెలుసు కదా, నిర్ణయం తీసుకునే ముందు నేను కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తానని. నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి. ఓ వారం రోజుల్లోనే నేను నీకు ఫోన్ చేస్తాను అన్నాను నమ్మకంగా, గొంతులో ప్రేమ ఒలికిస్తూ. మిగిలిన ఆస్తి కూడా వాడికి ఇవ్వడం మినహా నాకు వేరే దారి లేదనుకున్నాడు దత్తుడు. నేను అబద్ధం చెప్పనని వాడి నమ్మకం. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.